హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ కిచిడి చేస్తున్నమాట. స్టార్టింగ్లో అయితే చూపించడానికి అవ్వలేదు. చాలా మట్టుకైతే ఉడికిపోయిందండి. ఇది వచ్చి రెండు కేజీలన్నర బియ్యం అండి. అర కేజీ ఏమో పెసరపప్పు వేసి కడిగేసి డైరెక్ట్ పెట్టేసాము. చాలా మట్టుకైతే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఏంటంటే సరిపడా సాల్ట్, అలాగే కాస్త పసుపు వేయాలన్నమాట. ఇది బాగా ఉడికిన తర్వాత నెయ్యి పోపుతోటి జీడిపప్పులు, పల్లీలు మాడకంట చక్క దోరగా ఇలాగ వేపి కలిపేసాము. అదే నెయ్యిలోని జీడి జీడిపప్పు వేయించిన నూనెలోనేనండి ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే పోపు సామాన్లు వేసి అవి కూడా మాడకంట చక్కగా దోరగా వేగేదాకా చూసుకొని ఇక్కడైతే కలిపేసామన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇవి మొత్తం బాగా కలిపిన తర్వాత కాస్త సాల్ట్ చూసుకోండి. ఇక చూసుకుని వాటర్ కూడా ఇప్పుడు చూసుకోవాలి. సరిపోతే కాస్త వేడి నీళ్ళు కలుపుకొని ఒక్క ఉడుకు కూడా రానివ్వచ్చు, లేదంటే వద్దనుకుంటే ఇలా కూడా వదిలేయవచ్చు అన్నమాట. ఇదైతే చాలా బాగా కుదిరింది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా.